జయ సద్గురుభ్యో నమో నమః. గురువే సర్వలోకానాం విషజీవరోగిణాం నిధియే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. మా మద్గురుదేవులు సమరసానంద పప్ప నరసింహతారులకు ద్వాదశ నమస్కారములు. ఓం నమ శివాయ. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు రచించినటువంటి శివానందలహరి నుంచి అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది శ్లోకాలు విచారణ చేసుకుందాం. క్రీడార్థం సృజపి ప్రపంచమఖిలం క్రీడా మృగాస్తే జనా యత్కర్మాచరితం మయా చ భవతాం ప్రీత్యై భవత్యేవ తత్తు శంభో సవస్య కుతూహలస్య కరణం ముచ్చేష్టితం నిశ్చితం తస్మాన్మామకరక్షణం పశుపతే కర్తవ్యమేవ త్వయా. ఓ శంభు పశుపతి, నువ్వు ఈ ప్రపంచాన్నంతటినీ నువ్వు ఆడుకోవడం కోసం విలాసంగా సృష్టిస్తున్నావు. ఇందులోని జనులంతా నువ్వు ఆడుకునే మృగాలే. ఎవరు పెంచుకునే జంతువులు చేసే పనులు ఆ యజమానులకు ఇష్టమైనవి అవుతాయి. అట్లాగే నీకు సంబంధించిన నేను మంచి పనులు చేసినా చెడ్డ పనులు చేసినా అవి అన్నీ నీకు ప్రీతిపాత్రములే అవుతాయి. కాబట్టి నన్ను రక్షించడం నీ బాధ్యతే కదయ్యా అని అంటూ మానవుడు చేసే ప్రతి పని భగవంతుడి కోసమే కావాలి. అతడి ఆజ్ఞగా చేస్తున్నానని భావించాలి. చేసే పనులన్నింటినీ అతనికే సమర్పణ చెయ్యాలి. అన్ని విధాలుగా అతనికి వసుడే శరణు వేడాలి. అరవై ఏడు శ్లోకము. బహువిధ పరితోష బాష్పపూరాస్ఫుట పులకాంకిత చారు భోగ విముం చిరపద ఫలకాంక్షి సేవ్యమానం పరమ సదాశివ భావనాం ప్రపద్యే. సదాశివుని ధ్యానం చేయడం వలన, ఆయనను చూడడం, ఆయనను పూజించడం వల్ల కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలడం, శరీరంలో గుగుర్బాటు కలగడం మొదలైనవి ఏర్పడినందువలన భక్తిభావం దృఢమవుతుంది. కనుక ఎల్లప్పుడూ శాశ్వత పదము శివ సాయుధ్యమును పొందాలనుకునే వాళ్ళకి ఆస్ ఆశ్రయణీయమైన ఆచరణీయమైన పరమశివుని పాదాలనే ఆశ్రయించి ధ్యానం చేస్తాను. భక్తి భావన అతిశయించి అనుభవంలోకి వస్తున్నప్పుడు దానిని సూచించేవే కళ్ళ వెంబడి నీరు కారడం, శరీరం పైన ఉన్న వెంట్రుకలు నిక్కపొడుచుకోవడం అనేవి పరమేశ్వరుని యందు దృఢమైన భక్తి గల వారికి లభించే ఈ అనుభవాలను పొందడం కోసం ఆయన పాదాలను ఆశ్రయించడమే గతి.
అరవై ఎనిమిదో శ్లోకము. అమితముదమృతం ముహుర్దుహాంతీం విమలభవత్పదగోష్ఠ మా వసంతీం సదయ పశుపతే సుపన్యపాకాం మమ పరిపాలయ భక్తి దేనుమేకాం. పరమదయామూర్తి ఓ పశుపతి, చక్కని ఆవు తీయని పాలను ఇస్తుంది, పశువుల కొట్టంలోనే ఉంటుంది. అట్లాగే నా పూర్వజన్మ పుణ్య పరిపాకం వలన నాకు ఉత్తమోత్తముడైన నీ పాదపద్మాలనే గోశాల యందు నివసించే భక్తి అనే గోవు నాకు లభించింది. ఆ గోవు నిరంతరం నీ పాదాల యందే ఉంటూ నాకు అపరిమితమైన సంతోషాన్ని కలిగిస్తుంది. కనుక నాకు నీపై కలిగిన భక్తిని పెంచి కాపాడి రక్షించవయ్యా అని ఎంత యథార్థంగా అడుగుతున్నారు రక్షించవయ్యా అని. అది యథార్థాన్ని తెలుసుకుంటేనే కానీ రక్షించ నువ్వు అడిగినా అడగకపోయిన మానవుడు రక్షిస్తూనే ఉన్నాడు. ఎట్లాగానంటే తెల్లవారింది మొదలు నీ గురించే ఈ శివస్వరూపమైనటువంటి శివుడు ఈ జీవుడి కోసమే తపన పడుతున్నాడు. జీవుడు ఏ ఆలోచనలు చేస్తూ ఉంటే ఆ ఆలోచనల వెనక పరిగెడుతున్నాడు. కానీ తాను ఎవరు అనే సంగతి కూడా మర్చిపోయి తాను భగవంతుడననే అది కూడా అర్థము అర్థము స్ఫురించకుండా, ఆ నేననే అహము లేకుండా జీవుడికే అన్నీ తెల్లవారి దగ్గర నుంచి సమకూర్చి రాత్రి అంటే సృష్టి స్థితి లయాలు తెల్లవారిని మొదలు సృష్టించబడ్డాడు. స్థితికారకుడిగా ఆ రోజు కావలసిన కార్యక్రమాలన్నీ కూడా శక్తినిస్తూ ఆలోచనిస్తూ ఎట్లా చే చేసుకోవాలని పోషణకర్తగా ఆయనే విష్ణుమూర్తి అవతారంగా పోషించబడుతున్నాడు. సాయంత్రం అయ్యేటప్పటికీ అన్ని పనులు చక్కబెట్టుకొని లయం చేసి ఎటువంటి ఆలోచన లేకుండా మళ్ళీ నిద్ర స్వల్పకాలిక లయాన్ని చేస్తున్నారు. ఈ మూడు కూడా శివుడని ఆత్మే ప్రతి శరీరములో ఉన్నటువంటి మానవుని కదలికలకు మూల కారణం. ఈ శివం పోతే శవమే అని ప్రత్యక్ష ప్రమాణంగా మనకు తెలియచునే ఉన్నది. కానీ ప్రతి మానవుడు తెలుసుకోవాల్సిన విషయం ఇది. శివానంద లహరిలో జగద్గురువుల ఆది శంకరాచార్యుల వారు ప్రతి మానవుడికి తెలుసుకోవాల్సిన అంతర్ అంతర్ముఖంగా ప్రయాణం చేయవలసిన ఆంతర్యం ఉన్నదని ఇది అందరికీ తెలుసుకోలేరు కాబట్టి బయట భక్తిభావంతో గుళ్ళు ఏర్పాటు చేశారు. జ్ఞానంలోని వేదాలు ఉపనిషత్తులు రచించారు. జ్ఞానానికి అతీతమైనటువంటి స్వరూపాన్ని తెలుసుకోవాలంటే ఆ ఆత్మ స్వరూపాన్ని పరమాత్మని ఒక గురుముఖత తెలుసుకోవాలని చెప్పి ఆది శంకరాచార్యులు ఈ శివానందలహరి ద్వారా మనకి వివరిస్తున్నారన్నమాట.
అరవై తొమ్మిదో శ్లోకము. జడత పశుత కలంకిత కుటిల చరత్వం చ నాస్తి మయి దేవ అస్తి యది రాజమౌలే భవదాభరణస్య నాస్తి కిం పాత్రం. ఓ చంద్రశేఖర, నాకు కలంకం అనేది లేదు. చంద్రుడిలో మచ్చ ఉంది, నేను చంద్రుడిని కాను. నాకు జడత్వము లేదు, నేను గంగానదిని కాను. నాకు పశుత్వము లేదు, నేను ఎద్దుని కాదు. నాకు వంకర నడక లేదు, నేను పాముని కాదు. పై దోషాలలో ఏ ఒక్క దోషమున్నా నేను నీకు ఆభరణంగా ఉండేవాడిని కదా. ఒకవేళ ఏ దోషము లేకపోతే నేను ఆదరణకు అనుగ్రహానికి తగిన వాడిని కాదా? ఉంటే మాత్రం నన్ను నీ దగ్గరికి చేర్చుకోవా ఏమిటి అని అడుగుతున్నారు. మహాత్ములు గుణదోషాలను లెక్కించరు. వెన్నెల మేడ మీద అయినా సరే పూరిగుడిసె మీద అయినా సరే సమానంగా పడినట్లే భగవంతునికి గుణదోషాలతో సంబంధం ఉండదు. మన మనస్సుని పరమాత్మ సమర్పణ చేస్తే చాలు, ఆయన అందరినీ అనుగ్రహిస్తాడు. దోషాలను తొలగించి మనలో మంచిని పెంచుతారు. ఇది యథార్థంగా అనుభవించినటువంటి వారు శంకరాచార్యులు కాబట్టి మనకి వెల్లడి చేస్తున్నారు. ఎట్లాగయ్యా ఇది? మరి చంద్రుడికి చంద్రుడిలో మచ్చ ఉన్నదని అడుగుతున్నారు. నాకు జడత్వము లేదు, నేను గంగానదిని కాదు అని అంటున్నారు. నాకు పశుత్వము లేదు, నేను ఎద్దుని కాదు అని అంటున్నారు. నాకు వంకర నడక లేదు, నేను పాముని కాదు అంటున్నారు. పై దోషాలలో ఏ ఒక్క దోషం ఉన్నా నేను నీకు ఆభరణంగా ఉండేవాడిని కదా. ఒకవేళ ఏ దోషం లేకపోతే నేను ఆదరణకు అనుగ్రహానికి తగిన వాడిని కాదా? ఉంటే మాత్రం నన్ను నీ దగ్గరికి చేర్చుకోవా అని అడుగుతున్నారు అనమాట. ఏ ఏ విధముగా చేర్చుకుంటారని అడుగుతున్నారు. అడిగేటప్పుడు ఏదైనా తల్లిని అడిగితే తల్లి సమాధానం చెప్తుంది, తండ్రిని అడిగితే సమాధానం చెప్తాడు, అక్క చెల్లెల్ని అడిగితే సమాధానం చెప్తాడు. నీకు ఈశ్వరుడు ఎలా సమాధానం చెప్పగలడు? ఇది పెద్ద మిరాకిల్ అన్నమాట. చంద్ అసలు చెప్పడానికి ఆయన ఎక్కడున్నాడని మాట్లాడించేది ఆయనే, వినేది ఆయనే, నడిచేది ఆయన, తినేది ఆయన, సర్వము తానే ఉన్నాడు. నేను అనేటప్పటికీ దైవము సమాధానం మనకు దొరకదు. నేను లేను దైవమే ఉన్నదంటే సమాధానం దొరికిపోయినట్టు లెక్క. ఆ దైవం ఎలాగున్నదని విచారణ చేసుకోవడం మానవుని యొక్క జీవిత కర్తవ్యము. మరి ఎన్నిటిని ధరించినటువంటి వాడు నిన్ను ఎందుకు ధరించలేదని అనుకుంటాడు?
మరి ఆ గంగా నదిని గంగా గంగని శిరస్సు మీద పెట్టుకున్నాడు, పాముని మెడలో వేసుకున్నాడు, ఎద్దుని వాహనంగా చేసుకున్నాడు. ఇవన్నీ నీవే చెప్తున్నావు. ఇవన్నీ ధరించినటువంటి వాడు నిన్ను ఎందుకు ధరించలేదని అనుకుంటావు? నిన్ను ధరించే ఉన్నాడు కానీ తెలియనివ్వడు అనమాట. అది గురుముఖత అని తెలియబడుతుంది. ఇవన్నీ వివరాలు చాలా. మరి త్రిశూలము కూడా ఉన్నది. ఆ త్రిశూలం అనగా ఏంటి? ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులే సత్వరజ తమో గుణాలు, వాటిని కదిలించేది కూడా నేనే అని చెప్పకనే చెప్తున్నారు. మరి పాముని వేసుకున్నారంటే పాము విషాన్ని కక్కుతుంది, అందులో మణి కూడా ఉన్నది. అలాగే మానవుడిలోని ఆత్మ ఉంది, జీవాత్మ ఉంది. ఈ జీవాత్మ అనే గుణాలని త్యజించాలన్నమాట. త్యజించినప్పుడు అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షముగా ఉన్నాడని అర్థమవుతుంది అనమాట. త్యజించినా త్యజించకపోయినా సరే, పాముని వేసుకున్నా నువ్వు విషగుణాలతో ఉన్నా సరే నిన్ను అంటిపెట్టుకునే ఉన్నాడు. పాము ఎలాగైతే విషగుణాలతో ఉన్న మెడను ధరించున్నాడో ఈ జీవుడు దుర్లక్షణాలతో ఉన్నా సరే అంటుకునే ఉన్నాడు. అది యథార్థం అన్నమాట. అట్లా మరి పులి చర్మం ఎందుకు ధరించాడు? పులి చర్మాన్ని ఎక్కడ కట్టాడు? మొలకు కట్టాడు. ఆ పులి అనే అహంకారాన్ని నేను కాదని చెప్పి, సృష్టికర్త కూడా తానేనని చెప్పి అహాన్ని అక్కడ మొలకి ధరించాడు. అట్లా గంగానదిని పైనంటే చంద్రుడిని కూడా శిరస్సు మీద ధరించాడు. చంద్రుడు అనగా ఆ పున్నమి వెన్నెల లాంటి ఆత్మస్వరూపము ఎవరైతే తెలుసుకున్నారో అలాంటి వాడిని శిరస్సును పెట్టుకొని చూసుకుంటానని చెప్పి చెప్పకనే దాని అర్థం అన్నమాట. అట్లాగా మరి డమరకము పట్టుకొని మోగిస్తున్నాడు. ఈ డమరకం అనగా నీ హృదయములో హృదయ స్థానములో అనాహత స్థానంలో ఈ డమరకం ఎప్పుడు కూడా మోగిస్తూ ఉన్నాడు. నిద్రాహారాలు మాని ఎల్లప్పుడూ కూడా ఈ హృదయం అనే అనాహత చక్రాన్ని అనాహత చక్రంలో డమరకం మోగిస్తున్నాడు. డమరకం అక్కడ మోగుతుందో లేదో కానీ ప్రతి మానవుడిలోని ప్రతి జీవిలో కూడా హృదయ పద్మం నందు రుద్రుడు ఉన్నాయి తాండవం చేస్తున్నాడు అనమాట. ఆయన తాండవం చేయకపోతే ఈ శరీరంలో కదలికల రక్తాన్ని కదలిక ఎక్కడి నుంచి వస్తుంది? అంత ఫోర్స్గా పాదాల నుంచి శిరస్సు వరకు రక్తం ప్రసరణ అవుతుందంటే నీరు మరి పైకి వెళ్తుందా? వెళ్ళదు. నీరు ఎప్పుడు కూడా కింద వైపు ప్రసరిస్తుంది. మరి పాదాలు కింద వైపు ఉన్నాయి. ఈ బ్లడ్ సర్క్యులేషన్ అంతా హృదయంలో ఉన్నదంతా కిందనే ఉండిపోవాలి కానీ పైకి ఎలా పంప్ అవుతుంది? ఇదే మర్మం అన్నమాట. ఇదే ధర్మము తెలుసుకోవడం. మరి తాను లేకపోతే, ఈ ప్రెషర్ ఇవ్వకపోతే, రుద్రుడు తాండవం చేయకపోతే నిరంతరం ఇది సహస్రారం నుంచి ఆపాద మస్తకం వరకు తిరుగుతూనే ఉన్నదనమాట. దీన్ని గమనించుకోవాలి. ఇవన్నీ కూడా శివుడు నిన్ను ధరించే ఉన్నాడు, నేను లేదు శివుడే ఉన్నాడని ఎవరైతే యథార్థాన్ని తెలుసుకుంటారో గురుముఖత వారు శివస్వరూపులు. మరి శివుడు ఎందుకయ్యా దేహాన్ని వదలట్లేదు? అక్కడే మర్మం ఉన్నది. తాను చేయవలసిన పని ఏంటయ్యానంటే ఈ జీవుడిని వదిలి తాను ఎవరో తెలుసుకోవాలి. తాను బ్రహ్మస్వరూపమే గురు బ్రహ్మగా ఈ జనన మరణాలకు కారణం నేనేనని అను అనుకుంటున్నాడు తెలియనంత వరకు. ఎప్పుడైతే తెలిసిందో నేను కారణం కాదని గురువు ద్వారా గురుముఖత దీన్ని ఎరిగినప్పుడు అన్ అప్పుడు జనన మరణ రహితం అవుతుంది అనమాట. ఇది మామూలు వాచ్యార్థంతో చెప్పుకునేది కాదు. ఎవరైతే భగవంతుడిని దర్శించారో పూజించారో వాళ్ళకి మళ్ళీ మరుజన్మ ఉండదని అంటారు. శ్రీశైలం శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అన్నారు. శ్రీశైల శిఖరం అనగా నీ శిఖరస్థానమే. నీ శిరస్థానంలో ఆ సహస్రార కోటి సూర్యప్రభలతో వెలుగుతూ ఉన్నటువంటి స్వరూపం ఎవరైతే దర్శించారో వాళ్ళకి పునర్జన్మ లేదని శివుడే డంకా మోయించి చెప్పాడనమాట. ఇది శివానందలహరి ద్వారా ఎవరైతే విన్నారో, ఎవరైతే తెలుసుకోవాలని ఉత్సాహంతో ఉన్నారో వారికి సకలము కూడా అధిష్టానమై ఉన్న సంగతి యథార్థము తెలియబడుతుంది. జై సద్గురుభ్యో నమో నమః.